రాష్ట్రవ్యాప్తంగారైతులకుజరుగుతున్నప్రభుత్వ వ్యతిరేకవిధానాలకు కూటమి ప్రభుత్వం బాధ్యత వహించి మేలుకోవాలని తూర్పుగోదావరి జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ డిమాండ్ చేశారు. గురువారం అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతులపై దగా చేస్తున్న కూటమి సర్కార్పై వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా పార్టీ కార్యాలయం నుండి జిల్లా కలెక్టరేట్ దాకా నిరసన ర్యాలీ కార్యక్రమంలో ఎక్స్ ఏపీ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ మరియు ఎక్స్ రుడా చైర్పర్సన్ మరియు ఆచంట నియోజకవర్గ పరిశీలకులు శ్రీమతి మేడపాటి షర్మిలారెడ్డి, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మాజీ హోంశాఖ మంత్రివర్యులు తానేటి వనిత, రాష్ట్ర యువజన అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్రాం, మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి, మాజీ MLA Talari Venkatrao, parliament coordinator Guduri Srinivasarao, Jakkampudi Vijayalakshmi, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, మాజీ డీసీసీబీ చైర్మన్ ఆకుల వీర్రాజుతో కలిసి వినతి పత్రం అందజేశారు. ముందుగా మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా రాజమహేంద్రవరంలోని తన స్వగృహం నుండి భారీ బైక్ ర్యాలీతో రూరల్ పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వమని రుజువవుతోందని అన్నారు. అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ నిలిచిందన్నారు. ధాన్యానికి గిట్టుబాటు అందించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు. లక్ష్యాన్ని మించి దిగుబడి సాధించిన రైతుల వద్ద దళారులు తక్కువ ధరకే కొంటున్నారని అన్నారు. 1750 రూపాయలు గిట్టుబాటు ఇస్తామని ప్రభుత్వం చెప్తుంటే దళారులు 1300 రూపాయలకే కొంటున్నారని అన్నారు. తక్షణం 20,000 పెట్టుబడి సాయం అందించాలని డిమాండ్ చేశారు. జగనన్న ఆర్బీకే కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి ఎకరం సర్వే చేసి ఈకేవైసీ ద్వారా గిట్టుబాటు ధర ఇచ్చి సేకరించారని అన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వ వైఖరి కారణంగా 75 కేజీల బస్తాకు రైతులు 400 రూపాయలు నష్టపోతున్నారని అన్నారు. ఉచిత పంటల బీమా ప్రీమియం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ అందడం లేదని రైతులు ఆందోళనలో ఉన్నారని అన్నారు. ప్రభుత్వ కపటం వదిలించాలని రైతుల పక్షాన వైఎస్ఆర్సీపీ కదిలిందని అన్నారు. ఈ సందర్భంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు మరియు రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ రైతులకు తోడుగా ఉంటే తండ్రికి మించిన తనయుడుగా జగన్మోహన్ రెడ్డి తన తండ్రి ఆశయాలను, సిద్ధాంతాలను అమలు చేస్తూ రైతు సంక్షేమం కోరే నాయకుడిగా అనుక్షణం రైతులకు తోడుగా నిలబడి ప్రతి అడుగు వారి సంక్షేమం కోసం వేయడం జరిగిందన్నారు. గడిచిన 5 ఏళ్ల వైసీపీ పాలనలో విత్తనాల నుండి విక్రయాల వరకు అన్ని స్థాయిల్లోనూ ప్రభుత్వం రైతులకు భరోసా కల్పించడం జరిగిందని, ఈవేళ చంద్రబాబు నాయుడు సూపర్ 6 పేరిట మార్క్ పాలిటిక్స్ చేస్తున్నారని, ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను ఎన్నికల తర్వాత అమలు చేయకుండా వాటిని గాలికి వదిలేసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఏడాది రైతులకు 13,500 రూపాయలను రైతు భరోసా ద్వారా అందించి వారిని ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేస్తే, నేడు కూటమి ప్రభుత్వం ఏర్పడి 7-8 నెలలు గడుస్తున్నా ప్రతి రైతుకు 20,000 రూపాయలు అందిస్తామని చెప్పినా నేటికీ కూడా ఒక్క రైతుకు కూడా ఒక్క పైసా కూడా చెల్లించలేదని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో పంట నష్టం జరిగిన సీజన్లోనే పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం నుండి ఇన్పుట్ సబ్సిడీ లేదా ఇన్సూరెన్స్ రూపంలో రైతులను ఆదుకునే పరిస్థితి ఉంటే, నేడు కూటమి ప్రభుత్వంలో తుఫాను వలన నష్టపోయిన రైతులకు భరోసా కల్పించడంలో నిర్లక్ష్యం వహించదన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మాజీ కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వివిధ విభాగాల చైర్మన్, డైరెక్టర్లు మరియు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆదేశం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు జరుగుతున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక విధానాలకి ప్రభుత్వాన్ని మేలుకొల్పేటువంటి కార్యక్రమం అన్నదాతకి అండగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, అన్నదాతకు అండగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటివరకు రైతులకు ప్రభుత్వం అంటే అధికారంలో రాకముందు తెలుగుదేశం పార్టీ ప్రకటించిన 20,000 రూపాయల పెట్టుబడి సహాయం అందలేదు, తక్షణమే అందించమని. 20,000 రూపాయలు పెట్టుబడి సహాయం ఇప్పటివరకు అందలేదు, 2 సీజన్లు అవుతూ ఉంది, తక్షణమే అందించమనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్గా, అలాగే పండినటువంటి ధాన్యాన్ని గిట్టుబాటు ధర అందించడంలో ఈ ప్రభుత్వం విఫలం చెందింది. కేవలం టార్గెట్ ఫిక్స్ చేసి పండిన యావత్తు ధాన్యాన్ని అందించడంలో ప్రభుత్వ వైఫల్యం పూర్తిగా కనపడతా ఉంది. టార్గెట్కి మించిన దిగుబడి వచ్చినటువంటి రైతు తన ధాన్యాన్ని అమ్ముకోవాలనుకున్నప్పుడు దళారులు దాన్ని సేకరించడంలో 1,750 రూపాయలు అందాల్సినటువంటి గిట్టుబాటు ధర తేమ శాతం అధికంగా ఉందని రైతులను అనేక రకాల ఇబ్బందులకు గురిచేసి 1,300 రూపాయలకే దళారులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ వ్యవస్థలో ఒక మార్పు తీసుకొచ్చి నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే కేంద్రాల ద్వారా ప్రతి ఎకరా భూమిలో పండినటువంటి ధాన్యాన్ని గణాంకాలు సేకరించి ఈకేవైసీ ద్వారా ఎంత పంట వచ్చింది, ఎంత పంట అమ్మారు, దానికి గిట్టుబాటు ధర అందిందా లేదా అని ఆలోచన చేసేవారు. దానికి ఇవాళ దూరమయ్యారు. ఆ రకంగా రైతు 75 కేజీల బస్తాకు 400 రూపాయలు నష్టపోతున్నటువంటి తీరుని ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఈరోజు అన్నదాతకు అండగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నిలిచిందనేటువంటి మాట. దానితో పాటు రైతు ఒక ఆందోళనలో ఉన్నాడు. ఏదైతే ఉచిత పంటల బీమా ఉందో దానిని ఆ ప్రీమియం చెల్లించడంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, దానితో పాటుగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ అందదేమనేటువంటి భయంలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఈరోజు మేము ప్రభుత్వానికి వినతి ద్వారా తెలియజేశాం. తక్షణమే రైతును ఆదుకోవడం కోసం ప్రభుత్వం తీసుకోవలసిన చర్యల మీద అదే కపట నిద్ర ప్రదర్శిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మేలుకొల్పేటువంటి ప్రక్రియే ఈరోజు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా 7 నియోజకవర్గాల నుంచి రైతులు, రైతు పక్షాన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మరొకసారి చెప్తా ఉన్నాను, రైతులు, రైతు పక్షాన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కదలి వచ్చి ఇవాళ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారు లేరు, డిఆర్ఓ గారికి ప్రభుత్వానికి తెలియజేయడం కోసం వినతి పత్రాన్ని అందజేయటం జరిగింది. ప్రధానంగా మేము చేసేటువంటి డిమాండ్ ఒక్కటే, రైతు పండించిన ప్రతి గింజ గిట్టుబాటు ధరకి ప్రభుత్వం సేకరించాలి. రైతు పండించిన ప్రతి గింజ ధాన్యాన్ని ఖచ్చితంగా గిట్టుబాటు ధరకి ప్రభుత్వం సేకరించాలి. అది మా ప్రధానమైనటువంటి డిమాండ్గా ఇవాళ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ కార్యక్రమానికి మొట్టమొదటి కార్యక్రమం అన్నదాతకి అండగా పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. దీనిలో యువజన విభాగానికి సంబంధించినటువంటి నాయకులందరూ పాల్గొన్నారు. జక్కంపూడి రాజా గారు కానీ, గూడూరు శ్రీనివాస్ గారు కానీ, డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, వెంకట్రావు గారు, తానేటి వనిత గారు మాజీ మంత్రి గారు, అలాగే మార్గాని భరత్ గారు, అట్లాగే ఇక ఈ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో వివిధ విభాగాల్లో పనిచేసేటువంటి అందరూ కూడా రావడం, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయటం, రైతు కండగా ఎప్పుడూ కూడా నాడు రాజశేఖర రెడ్డి నుండి నేడు జగన్మోహన్ రెడ్డి గారి వరకు రైతు కండగా నిలుస్తామని సందర్భంగా రైతులకు ఒక భరోసానిస్తూ మీ పక్షాన మేమున్నాం, మీకు నష్టం వస్తే మేము బాధ్యత వహించి ప్రభుత్వాన్ని మేలుకొల్పుతామని అంటానికి ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా సక్సెస్ అయిందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.
వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ అన్ని రకాలుగాను రైతుకు తోడుగా ఉంటే తండ్రికి మించినటువంటి తనయుడిగా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలనే సిద్ధాంతాలుగా అమలు చేస్తూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం, మరి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా అనుక్షణం రైతుల సంక్షేమం కోరేటటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అడుగు కూడా ముందుకు వేస్తూ ఉన్నారు.
గడిచినటువంటి 5 ఏళ్ళు 2019 నుంచి 25 వరకు విత్తనాల నుండి విక్రయాల వరకు అన్ని స్థాయిల్లోని కూడా ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అవుతూ ఎక్కడైతే రైతులకి కష్టాలు వస్తుందో అక్కడ ప్రభుత్వం రైతుకి భరోసాగా ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగిస్తూ గడిచినటువంటి 5 ఏళ్ల పాలన జరిగితే, ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పేరిట ఏదైతే ఆయన మార్క్ పాలిటిక్స్, మార్క్ గవర్నెన్స్ ఎన్నికలకు ముందు వాగ్దానాలు ఇస్తారు, ఎన్నికల అనంతరం వాటిని పూర్తిగా గాలికి వదిలేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. మరి అందులో భాగంగానే మరొకసారి రైతులకి మొండి చేయి చూపిస్తూ ఏదైతే రైతులకి గడిచినటువంటి ప్రభుత్వంలో ప్రతి ఏడాది 13,500 రూపాయల చొప్పున రైతు భరోసా డబ్బులు ఆర్థికంగా ప్రభుత్వం నుంచి రైతులకి సాయం అందించేటటువంటి కార్యక్రమం చేసిందో, ఈవేళ దాదాపుగా 7-8 నెలలు గడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క రైతుకి కూడా 20,000 రూపాయలు ఒక్కొక్కరికి రైతులకి ఇస్తానని చెప్పి ఏడాదికి చెప్పినటువంటి మాటని గాలికి వదిలేసి ఏ రైతుకి కనీసం ఒక్క పైసా కూడా, ఒక్క పావలా కూడా కనీసం ఏ రైతుకి కూడా ఉపయోగపడినటువంటి పరిస్థితి కానీ, ఆర్థికంగా సాయాన్ని అందించినటువంటి కార్యక్రమం కానీ చేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే గత ప్రభుత్వంలో ఏదైతే పంట నష్టం జరిగినటువంటి అదే సీజన్లో తక్షణమే జరిగినటువంటి నష్టాన్ని ఎన్యూమరేషన్ చేసి ఆ రైతుకి ప్రభుత్వం నుంచి ఇన్సూరెన్స్ రూపంలో అయితేనేమి, లేకపోతే ఏదైతే ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులు అయితేనేమి వెంటనే అదే సీజన్లో రైతులకు అందించేటటువంటి కార్యక్రమం జరిగేది. మరి ఈవేళ తుఫాన్ల కారణంగా రైతులు దెబ్బ మీద దెబ్బ తగిలి ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఏ రైతుకి కూడా కనీసం మేము ఉన్నాము ప్రభుత్వం తరపున, న్యాయబద్ధంగా ఎన్యూమరేషన్ చేస్తాం, 4 రోజులు లేట్ అయినా కనీసం మీకు ఆర్థికంగా ఆ నష్టాన్ని మేము ఏదైతే జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసేటటువంటి కార్యక్రమం ప్రభుత్వం నుంచి బాధ్యత తీసుకుంటాం అనేటువంటి మాటని కనీసం ఈ రోజు దాకా ప్రభుత్వం నుంచి రాలేదు అని అంటే ఎంత చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్నది అనేటువంటిది ఈ విషయాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది. మరో పక్కన గతంలో ధాన్యం కొనుగోలుకి సంబంధించి ఎక్కడ ఏ రైతు కూడా ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటని ఇబ్బంది పడకూడదు, ప్రభుత్వం తాలూకా బాధ్యత రైతులు పండించినటువంటి పంటల్ని కొనుగోలు చేయడం అనేటువంటిది, కనీస మద్దతు ధర కలగజేయడం అనేటువంటిది ప్రభుత్వం తాలూకా బాధ్యత కింద భావించి గతంలో తడిచినటువంటి ధాన్యం కానీ, రంగు మారినటువంటి ధాన్యాలు కానీ, లేక మొలకెత్తినటువంటి ధాన్యాలను కానీ టైముకి కొని రైతుకి డబ్బుల్ని కూడా సరైనటువంటి సమయంలోనే రైతులకు వేసేటటువంటి కార్యక్రమం జరిగేది. మరి ఈవేళ రైతులు చూస్తే ఆకాశాన్ని చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఏ దేవుడు వచ్చి మనల్ని కరుణిస్తాడు, ఏ దేవుడు మనల్ని ఆదుకుంటాడు, ఎవరు మన ధాన్యాన్ని కొనుగోలు చేసేటటువంటి నాదుడు ఉన్నాడు అని చెప్పి ఎదురు చూసేటటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో ఇవాళ రైతులు ఉన్నారు. మరి అందుగురించే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని కూడా రైతులకి అండగా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే అన్నదాతకి అండగా అనేటువంటి నినాదంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 6 నెలలు మాత్రమే గడిచినప్పటికీ ఇవాళ ఒక రైతుల పట్ల కమిట్మెంట్తో ఉన్నటువంటి నాయకుడిగా ఖచ్చితంగా రైతులకు మనం తోడుగా నిలవాలి అనేటువంటి ఉద్దేశంతో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఇవాళ రైతుల పక్షాన్ని నిలిచేటట్టుగా ప్రతి జిల్లాలోని కూడా కలెక్టరేట్ల వద్ద కలెక్టర్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం నిర్వహించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షుల వారి యొక్క నాయకత్వంలో జిల్లాలో ఉన్నటువంటి వైయస్సార్ పార్టీ శ్రేణులు అలాగే రైతులతో కలిపి ఇవాళ కలెక్టరేట్ వద్దకు రావడం పెద్ద ఎత్తున మరి ఇక్కడ పార్టిసిపేషన్తో కలెక్టరేట్కి వచ్చి మరి ఇక్కడ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి తక్షణమే ప్రభుత్వం గనక స్పందించినటువంటి పక్షంలో ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఈ యొక్క ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది, రైతుల పక్షాన నిలబడేటటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.